ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం 39వ భాగం 27/7/25. కృష్ణుడి మరికొన్ని వివాహాలు జాంబవతితో, సత్యభామతో, రుక్మిణితో 3 వివాహాలు అయిపోయాయి. కృష్ణుడు ధర్మరాజు మొదలైన వాళ్ళని వీడ్కొలి తన బంధుమిత్రులతో తిరిగి ద్వారావతి వచ్చారు. కళ్యాణమూర్తి కాళిందిని పెళ్లి చేసుకున్న అవంతి నేలే వింద అనువిందలు దుర్యోధనుని వైపు మొగ్గు చూపారు. వారి మేనత్తలలో ఒకటి అయిన రాజాధిదేవి కూతురైన తన చెల్లెలి స్వయంవరం చాటించారు. చాలామంది రాకుమారులు చూస్తూ ఉండగా కృష్ణుడు ఆమెను మిత్రవిందను పెళ్లి చేసుకున్న ఆ వధువైన మిత్రవింద. ఇది కోసల దేశం. రాజు నగ్నజిత్, అతని బిడ్డ నాగ్నజిత్ గుణవతి. ఆమెను పెళ్లి చేసుకోవటానికి చాలామంది రాకుమారులు కోరికలు పెంచుకొని ఆ రాజు దగ్గర వాడి కొమ్ములతో కుమ్మేసే ఆంబోతులు 7 ఉన్నాయి. తను బాహుబలంతో వాటిని వశం చేసుకోగల బల సంపన్నుడికే తన బిడ్డనిచ్చి పెళ్లి చేస్తానని ఆ రాజు ప్రకటించాడు. భగవంతుడు హరి అది విని కోసలపురం చేరాడు. రాజు సర్వోపచారాలతో కృష్ణుణ్ణి పూజించాడు. నాగ్నజిత్ జగన్మోహనుడైన స్వామి హృదయ మందిరంలో ప్రతిష్ఠించుకు కృష్ణుడు కొలువు తీర్చి కూర్చున్న నగ్నజిత్తుతో, అయ్యా, రాజులు ఎవరిని ఏమీ యాచించరు, కానీ నేను మీ పుత్రిక నాకు వధువుగా చెయ్యాలని ప్రార్థిస్తున్నాను. అది విని రాజు, కంజం చేకొన నిన్ని లోకముల నీకన్నన్ ఘనుండైన రాజంజుండెవ్వడు, నీ గుణంబులకు ఆశ్చర్యంబు పొంది రానన్యారంభము మాని లక్ష్మి భవదీయాంగంబున నిత్యమై ధన్యత్వము చెందియున్నది కదా తాత్పర్య సంయుక్తమై అయి మా కన్యను చేపట్టటానికి నీకంటే సర్వయోగ్యతలు ఉన్నవాడు ఎక్కడున్నాడు? నీ గుణాలు విని సాక్షాత్ లక్ష్మీదేవే స్వయంగా వచ్చి నీ దేహంలో ఒక భాగమైపోయిందయ్యా. ఇంతకుముందు రాకుమారులందరూ మా పుత్రికను పాణిగ్రహణం చేసుకోవాలని అనుకున్నా. నేను ఒక వీర్యశుల్కం ఏర్పాటు చేసి మా 7 గోవృషాలను బలసాహసాలతో వశం చేసుకున్న వాడికే మా పుత్రికనిస్తాను. చాలామంది వచ్చి వాటి కొమ్ము పోట్లతో కాలి దెబ్బలతో భంగపడి పారిపోయి. కృష్ణ, సూర్య భగవానుడు చీకట్లను రూపుమాపినట్లుగా శత్రువులను తోలివేయగల ధీర వీరాగ్రేసరు. ఆ పొగరుబోతు పోట్ల గిత్తల ముకుత్రాడు వేయగల మొగనగాడివి నువ్వే. వాటి పని చూడు, మా బిడ్డ మెడలో తాళి కట్టు అన్నా. ఎద్దులకు పిడిగుద్దు. వెంటనే గోపాలదేవుడు నడుముకు ఉత్తరీయం బిగించాడు. 7 ఆంబోతులను చెక్క బొమ్మలుగా భావించి కట్టి పడేసి కట్టి ఈడ్చేశారు. పిడిగుద్దులతో నేల మీద కొలేశారు. బెదురు చూపులతో పొగరడిగిన ఎద్దు ఒక మూల బిక్కు బిక్కుమంటూ పడి ఉన్నాయి. కోసలరాజు నగ్నజిత్తు సత్ని సమేతంగా కృష్ణుణ్ణి పూజించి నాగ్నజితిని కన్యాదానంగా సమర్పించాడు. లెక్కకు చిక్కని చక్కని కానుకలతో నూతన వధూవరులను సాగనంపారు. స్వయంవరానికి ఆశల పల్లకీలతో వచ్చిన రాకుమారులంతా కృష్ణుణ్ణి నిలవరించటానికి సిద్ధపడ్డారు. ఈ పాటి వాళ్ళకి నాదాకా ఎందుకు, మా ప్రాణ ఆత్మబంధువు అర్జునుడు చాలు అనుకుంటూ హరి పురికి హరిపోయా. అర్జునుడు తన గాండీవం కవధ్వనలతో వారినందరినీ మట్టి కరిపించాడు. నాగ్నజితి నారాయణ కళ్యాణం మహావైభవోపేతంగా జరిగి పనిలో పనిగా మేనత్త శృతకీర్తి పుత్రిక భద్రను కూడా పాణిగ్రహణం చేసుకున్నారు. అలాగే మద్రరాజపుత్రి లక్షణను కూడా ఇల్లాలిగా గ్రహించారు. ఈ విధంగా రుక్మిణి, జాంబవతి, సత్యభామ, కాళింది, మిత్రవింద, నాగ్నజిత్, భద్ర, లక్షణ అనే 8 మంది కృష్ణుడుకు భార్య. నరకాసురుడు పట్టి బంధించిన 16,000 మంది కన్యలను కూడా తన వారినిగా చేసుకొని అనుగ్రహించిన వాడు కృష్ణుడు. నరకాసుర సంహారం.
పరీక్షిత్తు శుకమహర్షుల వారిని ఇలా అడిగారు. స్వామి, భూదేవికి ముద్దు బిడ్డడు కదా నరకుడు. హరి నరకుణ్ణి ఎందుకు చంపాల్సి వచ్చి తమరు వివరించి చెబితే వినాలని ప్రగాఢమైన కోరిక ఉంది అనగానే శుకులవారు నరకాసుర వృత్తాంతం చెప్పటం ప్రారంభించి, నరకుడు నేల తల్లికి ప్రియనందనుడే కాని కర్మవశాన అనేక పాపాలు చేసినవాడు. అదితిదేవి కర్ణకుండలాలు అపహరించారు. వరుణదేవుడి గొడుగుని ఎత్తుకుపోయి మణిపర్వతమనే దేవతల స్థానాన్ని కొల్లగొట్టారు. దేవేంద్రుడు ఈ ఘోర కృత్యాలు వెన్నింటిని కృష్ణ వాసుదేవులకు చెప్పుకొని సంరక్షణ కోరారు. వెంటనే కృష్ణుడు గరుడ వాహనం ఎక్కి నరకుణ్ణి సంహరించటానికి బయలుదేరుతూ ఉంటే సత్యభామ మెల్లగా దగ్గరకు వచ్చి ఇలా ప్రాణేశ, నువ్వు రాక్షసి మూకలను తుక్కు దోగరగా కొట్టే సమయంలో నీ నేర్పు కూర్పులు చూడాలనే కోరిక నాకు కలిగి నన్ను మన్నించి నీతో పాటు తీసుకొని పోతావా అన్నంతనే ప్రాణవల్లభుడికి ఇలా అన్న, బాబా, రణరంగం అంటే ఏమనుకుంటున్నావు? మహాగజాలు భయంకరంగా ఘీంకారాలు చేస్తూ ఉంటా. గుర్రాల డెక్కల తుప్పిళ్ళ ఎగసిన దుమ్ము మిన్నంటుతూ ఉంటా. పగవారి విండ్ల నుండి రుయ్యి రుయ్యి అంటూ బాణాలు దూసుకు వస్తూ ఘోషధ్వనులు చేస్తూ ఉంటా. ఆ రాక్షసి మూకలు హద్దు పొద్దు లేకుండా చెలరేగుతూ ఉంటా. కత్తులా కటార్లా డాలులా గుండెలదిరిపోయి చప్పుళ్ళు దిక్కు తోచకుండా చేస్తూ ఉంటా. ఇటువంటి భయానక దృశ్యాలను నీ వంటి సుకుమారుడు తట్టుకోగలరా? వద్దు వద్దు, యుద్ధభూమికి రావద్దు అని అన్న ప్రాణవల్లభుడితో ప్రాణప్రియ సత్య ఇలా, వాళ్ళు ఎవరైతే నాకేమయ్యా, నేను నీ బాహువుల దుర్గంలో ఉండ నన్నెవరు తాకుతారు, ఏం చెయ్యగలరు, కాళ్ళు పట్టుకుంటారు, నన్ను తీసుకుపో అని బతిమాలు. సర్వ జగన్నాథుడు ఆమె ఒత్తిడికి లొంగిపోయాడు. రెండు చేతులతో ఆమెను గట్టిగా కౌగలించుకొని గరుత్మంతుని మూపు మీద కూర్చోబెట్టుకొని ఆకాశ మార్గంలో ప్రయాణించి ప్రాగ్జ్యోతిషపురానికి బయలుదేరి. అది ఎత్తైన కొండల మధ్య, అది ఎక్కడ?
నాగాల్యాండ్ అనుకుంటా. కొండల మధ్య దాట అలవి కాని జలదుర్గం చుట్టూ భయంకరమైన అగ్నిజ్వాలలు అస్సాం నిరంతరం ఇంటికి ఎగిసిపడుతూ ఉన్న చోట భయంకర మహావీర భటుల కాపలాలతో పరమభద్రంగా ఉంది. మురాసురుడనేవాడు దాని చుట్టూ పాశాలు చుట్టి ఇతరుల ప్రవేశానికి అవకాశం లేకుండా చేశారు. దాడికి పూనుకొన్నవాడు దామోదరుడు కదా. ఒక క్షణం చూసి ఇక పద్ధతి ప్రకారం ముట్టడికి ప్రారంభించి గదతో కొండల దుర్గాలన్నీ పిండి కొట్టేశారు. కాంతులను కులిక్కిలిస్తున్న బాణాల కుదుళ్లను గుప్పించి కుప్పించి శస్త్రాల దుర్గాలను చిన్న భిన్నం చేశారు. సుదర్శన చక్రం దెబ్బతో వాయుదుర్గాన్ని, జలదుర్గాన్ని, అగ్నిదుర్గాన్ని నేలమట్టం చేసి నందకమనే ఖడ్గం దెబ్బ పాశాలని ముక్కలు ముక్కలై ప్రాకారాన్ని గదల దెబ్బలతో పునాదులతో పాటు పెల్లగిలిపోయేట్టు కొట్టేశారు. శతఘ్నుల వంటి యంత్రాలన్నిటినీ ముక్కలు ముక్కలు చేసేశారు. ఒక్క పెట్టున సకల ప్రాణికోటి గుండె గుభిల్లు మనేలా పాంచజన్య శంఖాన్ని మోగించారు. మురాసురుడికి ఎవడో గుండె మీద బలమంతా కూడదీసుకొని గుద్దినట్లనిపించి నిద్రలేచి ఆవలించి నిక్కి నీలి నీటిలోండి బయటికి వచ్చి తన మృత్యుదేవతలా ఉన్న వాసుదేవుణ్ణి చూసి ఒక్క మహాభయంకరమైన శూలం గట్టిగా పట్టుకొని నింగి నేల దద్దరిల్లేలాగా సత్తువనంతా కూడదీసుకొని గరుత్మంతుడిపై విసిర. హరి ఒడుపుగా గరుడి మీద పడుతున్న శూలాన్ని పట్టుకొని మూడు ముక్కలుగా విరిచి నేల మీదికి అవలీలగా విసిరేశారు. మురుడు పెద్ద గద వదిలారు. హరి దాన్ని తన గదతో 1000 ముక్కలు చేశాడు. రెండు చేతులా ఎత్తుకొని మీదికి దూకబోయాడు. కృష్ణుడు తన చక్రంతో వాడి తలలు 5 కూడా నరికేసి తల్లికి బలిగా అమర్చేశాడు. మురాసురుడి మహాయుగం నీటి గుంటలో కూలిపోయి. మురారి అంటే మురుడికి శత్రు అదే పేరు కృష్ణుడికి ఆ విధంగా వచ్చి. మురుడి కొడుకులు తామ్ర అంతరిక్ష శ్రవణు విభావసు వసు నభస్వంతుడు నరుడు అని ఏడుగురు. ప్రళయకాలంలో లోకాలనన్నిటి ఊపేసే సప్తమారుతాలులాగా అంటే గాలుల్లా దూసుకుంటూ వచ్చారు. కృష్ణ ప్రభు తిరుగులేని శరాల సముదాయంతో వారి ప్రాణవాయువులను తీసేసి నువ్వు గింజలంత తునకలుగా వాళ్ళ దేహాలను ముక్కలుగా తరిగారు. నరకాసురుడు ఆ దృశ్యాన్ని చూశారు. వడలంతా కారాలు మిరియాలు నూరి రాసుకొన్నంత చెలరేగిపోయి ఎదురుగా తనకు అల్లంత దూరంలో గరుత్మంతుని మూపు మీద కాంతామణితో కూడుకొని సరస సలాపాలు చేస్తూ విలాసంగా ఉన్న దైత్యాంతకుడు కనిపించి పట్ట నలవి కాని కోపంతో ఏ దయ్యము పూనుకొన్నవాడులాగా దూసుకుంటూ పోయారు. సత్యభామ సమరోత్సాహం. సత్యభామ చెదరిన కేశాలు చక్కగా కొప్పుగా అలంకరించుకొని నడుముకు చీర గట్టిగా బిగించింది. వడలు దేదీప్యమానం చేస్తున్న భూషణాలనన్నిటినీ చక్కగా సవరించుకొని చేతిది పైటను చిక్కబట్టుకొని వీర సంరంభంతో ప్రాణనాథుడి ముందు నిలవ. కృష్ణుడు సరసాలాపాలాడుతూ, నీకెందుకీ భారం, మేమున్నాం కదా, కాదు కూడదంటే ఇదిగో విల్లు అందుకో అని తన కఠోరమైన శాంగ్యధనువులు లీలగా చేతికిచ్చి అందుకుంటూనే అవలీలగా విజృంభించిన ధనుష్టంకారం చేసి ఆ పిడుగు వంటి ధ్వనికి దిగ్గజాల వంటి రాక్షస సేనలోని ఏనుగుల గుండెలు గుబ్బ గుబ్బలాడిపోయి పరుదూచున్ వరుదూచు వంప నలరింపన్ రోషరాగోదయా విరత భ్రూకుటి మందహాసములతో వీరంబు శృంగారము జరగన్ కన్నుల కెంపు సొంపు పరగన్ చంద్రాస్త్ర సందోహమున్ సరసాలోక సమూహమున్ నెరపుచన్ చంద్రాస్య హేళాగతి. గొప్ప పద్యం కొందరు ఉదహరిస్తారు. పరుచూచన్ వరుదూచు నంప నలరింపన్ రోషరాగోదయా విరత భ్రూకొటి మందహాసములతో వీరంబు శృంగారమున్ జరగన్ కన్నుల కెంపు సొంపు పరగన్ చంద్రాస్త్ర సందోహమున్ సరస అలోక సమూహమున్ నెరపుజన్ చంద్రాస్య హేళాగతి. ఆ భామ కన్నులు చక్రాల్లా తిరుగుతుంది. అటు చూస్తే పరుడు, ఇటు చూస్తే వరుడు. అటు చూపుతో భగవాని గుండెలు భగ్గు, ఇటు చూస్తే నాదుని హృదయం ఆనంద సాంద్రం. ఒకవైపు రోషాన్ని కుమ్మరిస్తూ మరొక వైపు రాగాన్ని కురిపిస్తూ నరకుడి వైపు చూపు నిప్పులు కురిపిస్తోంది, నారాయణుడి వైపు చూపు పూల మాలికలను విరజల్లు. నరకాసుడితో పోరు సలపటానికి పూనుకోకముందు సత్యభామ పరమమ ముగ్ధ. విల్లందుకొనేసరికి వీరావతారం ఎత్తిన పరాశక్తి. ఆమె బాణాల వర్షం కురిపిస్తూ ఉంటే రాక్షస సేనలు మహావీరులు కూడా ముచ్చెమటలు పోస్తున్నాయి. వాళ్ళు వెనకకు పోతూ బిక్కు బిక్కుమంటూ నక్కి నిలబడి అలా కూడా నిలవలేక చెల్లా చెదరై కృష్ణులు చిత్తహారినైన చెలువను చూసి ప్రోత్సాహం మాట పలుకుతూ మెల్లగా ఆమె చేతిలోని ధనస్సును అందుకున్నాడు. అప్పుడు సురవైరి నరకుడు నారాయణుని చూసి వెక్కిరింతగా అలా పలికాడు. ఏమయ్యా మగడ, ఆడదాని చేత యుద్ధం చేయిస్తావు, మగవాడివై నువ్వు చేతులు ముడుచుకొని కూర్చున్నావు. రాక్షస వీరుడు ఆడాళ్లతో పోట్లాడయ్యా. ఆ మాట విని హరి, ఒరే నరక, నా వింటి నుండి వెలువడి ఘోర నారాచ శబ్దాలతో పెద్ద దున్నపోతులాంటి దేహంతో విర్రవీగే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తా చూడు అని నరకుని అనుచరుల మీద శతఘ్ని అనే దివ్యాస్త్రాన్ని ప్రయోగించి దాంతో వాళ్ళంతా వేదనతో విలవిలాడిపోయారు. ఆ దెబ్బకు గుర్రాలు కూలిపోయాయి. గదల దెబ్బతో ఏనుగులు పీనుగులై, చక్రపు రంపపు కోతలతో ఏనుగులు పీనుగులై, చక్రపు రంపపు కోతలతో మహాయోధుల భుజాలు ఊడిపోయి చెల్లా చెదరుగా పడి రాక్షస వీరులంతా దిక్కు ముక్కు లేక హాహాకారాలు చేస్తూ పారిపోయి పనిలో పనిగా వినత కొడుకు గరుత్మంతుడు కాళ్లతో గోళ్లతో ముక్కుతో రెక్కలతో మహాగజాల మందలను చిందరవందర చేసి ఈ పక్షిరాజు పక్షాల గాలుల వేగాన్ని తట్టుకోలేక చావగా మిగిలిన సైనికులు పురంలోకి పట్టణంలోకి పారిపోయారు. నరకాసురుడు గమనించాడు. మున్ను వజ్రాయుధాన్ని ధిక్కరించిన శక్తి ఆయుధాన్ని గరుడిపై విసిన కొద్దీ కసి కొద్దీ విసిరాడు. గరుత్మంతుడు దాన్ని ప్రేమతో విసిరిన పూలమాల విలాసంగా కుంభస్థలం మీద ధరించిన మహాగజంలాగా ధరించి ప్రకాశించి కొండంత ఏనుగునెక్కిన నరకాసురుడు శూలాన్ని తల మీదకి దూకుకుంటూ వస్తూ ఇంతవరకు పోనీలే బుద్ధొస్తుందని ఉపేక్షించిన కరుణాకరుడైన కృష్ణుడు ఇక ఊరుకోరాదని నిశ్చయం చేసుకొని కిరీటంతో కుండలాలతో విరాజిల్లుతున్న వాడి కంఠాన్ని నరికేశారు. నరకాసురుడి తల నరికారు. అమ్మా భూదేవి, నేను నీ కొడుకు, నిన్ను చూసి అయినా నన్ను కాపాడతాడని నమ్మకంతో ఉన్న నా నమ్మకం వమ్మైపోయి అని తల్లికి విన్నవించుకుంటున్నాడు అన్నట్లుగా నరకాసురుడు నేల మీద బోర్ల బొక్కలుగా పెద్ద గొడవ చప్పుడు చేస్తూ పడి దేవతలంతా జయ జయ ధ్వానాలు చేశారు. భూదేవి పురుషోత్తముణ్ణి స్తుతించ. అప్పుడు భూదేవి వాసుదేవుడి దగ్గరకొచ్చి బంగారం మణులు రత్నాల కాంతులతో చిమ్ముతున్న అదితి దేవికి చెందిన కుండలాలను, వైజయంతి అనే వనమాలను, వరుడు ఇచ్చిన తెల్ల గొడుగును, ఒక మహారత్నాన్ని స్వామికి సమర్పించి మొక్కి భక్తి తాత్పర్యాలతో కరకమలాలు ముకుళింపచేసి దేవదేవుణ్ణి ఇలా స్తుతించి, నమస్తే దేవదేవేశ శంఖచక్ర గదాధర భక్తేచ్ఛోపాత్తరూపాయ పరమాత్మన్ నమోస్తుతే. నమః పంకజనాభాయ నమః పంకజమాలిని నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంఘ్రయ నమో భగవతే తుభ్యం వాసుదేవాయ విష్ణవే పురుషాయాది బీజాయ పూర్ణబోధాయ తే నమః. అజాయ జనయిత్రేస్య బ్రహ్మణే సంతస్తయే సంసత్తయే బ్రాహ్మణే అనంతశక్తయే పరాపరాత్మన్ భూతాత్మన్ పరమాత్మన్ నమోస్తు. త్వం why C సుక్షూరజ ఉత్కటం ప్రభు తమో నిరోధాయ బిభర్య సంవృత స్థానాయ సత్వం జగతు జగత్పతే కాలః ప్రధానం పురుషో భవాన్ పరః. అహం పయోజ్యోతిరధానిలో నభు మాత్రాణి దేహ మన ఇంద్రియా తు కర్తా మహానిత్యఖిలం చరాచరం త్వయ్యద్వితీయే భవన్నయం భ్రమ తస్మాత్ తస్యాత్మజోయం తవ పాదపంకజం భీతగా ప్రపన్నాత్తి పరోపసాదిత తత్పాలయైనం కురుహస్త పంకజం.
శిరస్య ముష్య అఖిల కల్మషాప అంభోజనాభూన సంభోజనేత్రుణ అంభోజనలయా సమన్వితుత అంభోజపదున అనంతశక్తికి వాసుదేవునకు దేవదేవునకు. భక్తులు కోరిన భంగి ఏ రూపైన పొందువాని ఆది పురుషుడకు అఖిల నిదానమై అపూర్ణ విజ్ఞానమైన దాని పరమాత్మునకు ధాతగన్న మేటి తండ్రి అజుని నీకు వందనంబు నేనన నిఖిల భూతరూప నిరుపమ ఈశ పరాత్మ మహిత పరాపరాత్మ రహిత మహిత అమిత చరిత. స్వామి, నీవు నాభిలో పద్మం ఉన్నవాడి, నీ కళ్ళు పద్మాల్లాగా ఉంటాయి. నీవు పద్మం ఆలయంగా లక్ష్మీదేవితో ఎప్పుడూ కలిసి ఉంటావు. నీ పాదాలను చూస్తూ ఉంటే పద్మాలే హృదయంలో కదలాడుతూ ఉంటాయి. నీ శక్తికి అంతమంటూ లేదు. నువ్వు వాసుదేవుడు, దేవదేవుడు. భక్తులు ఏ రూపంలో నిన్ను కోరి ఆ రూపంలో వాళ్ళకి సాక్షాత్కరిస్తూ ఉంటావు. ఆది పురుషుడు, అన్నిటికీ మూల కారణమైన వాడి పరమాత్ముడు, లోకాలన్నిటికీ సృష్టికర్త అయిన బ్రహ్మన్ కన్న మేటి తండ్రి, పుట్టుకలేనివాడు. అలాంటి పరాత్పరుడు, నిఖిల భూత రూపుడు, నిరుపముడు, ఈశ్వరుడు, అమితమైన చరిత్ర కలవాడు అయిన నీకు శతకోటి వందనాలు చేస్తారు. లోకాలను సృష్టించటానికి, రజోగుణాన్ని పోషించటానికి, సత్వగుణాన్ని మళ్ళా లోపలికి తీసుకోవటానికి, తమో గుణాన్ని తెచ్చిపెట్టుకోవటం. నువ్వు కాలమూర్తి, ప్రధాన పురుషుడు, పరుడు. భూమి అనే వ్యవహారం గల నేను, నీరు నిప్పు గాలి నింగి అనేవన్నీ నీ రూపాలు. పంచతన్మాత్ర శబ్దస్పర్శ రూపరసగంధాలని వాటిని గ్రహించే చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు అనే ఇంద్రియాలు, దేవతలు, మనస్సు, అహంకారమని జీవతత్వం, చరాచర విశ్వం నువ్వే. నువ్వే అద్వితీయుడు. మేమందరం అన్నీ నీలో నుండే ఏర్పడుతూ ఉంటాం. స్వామి, ఒక్కసారి ఇటుచూడు. ఈ పసివాడు నరకుడి కొడుకు నిన్ను చూసి భయపడుతున్నాడు. మరొక రక్షసుడు వీడికి లేడు, మరొక రక్షకుడు వాడికి ఎవడుకు లేడు. ఆర్తుడుగా ఉన్నాడు. తండ్రిలాగా పొగరుబోతు కాదు. నీ పాద పద్మాల సేవించుకుంటాడు. వీణ్ణి కాపాడు మహాత్మా అని భూదేవి హరికి నమస్కరించి వాక్కులనే పువ్వులుగా చేసి పురుషోత్తముణ్ణి పూజించింది. స్వామి భక్తవత్సలు నరకుని కుమారుడైన భగదత్తుని అభయమిచ్చి సర్వసంపదలు ఇచ్చి నరకాసుర గృహ ప్రవేశం చేశారు. కన్యలను చెర విడిపించిన కన్నయ్య నరకాసురుడు వేల కొలది రాజులను వధించి వాళ్ళ కన్యలను 16,000 మంది తన చెరలో బంధించి వాళ్ళ బ్రతుకులేమైపోవాలి, వాళ్ళని ఎలా రక్షించాలని ఆలోచించి చెర వదిలించి వాళ్ళందరినీ తానే కచ్చట్టబట్టారు. వాళ్ళందరినీ ద్వారకు పంపి వేర్వేరుగా అంతఃపుర మందిరాలు సకల సౌకర్యాలతో ఏర్పాటు చేసి అందులో వాళ్ళని భద్రంగా ఉంచి రక్షించి ప్రాగ్జ్యోతిషపురం నుండి నేరుగా అమరావతి వెళ్ళారు. అదితిదేవి మందిరాన్ని చేరుకుని దేవమాత్రముక్తి సూర్యకాంతలు వెక్కిరించే కాంతులతో విరాజిల్లే మణికుండలాలను అదితిదేవికి సమర్పించి దేవేంద్రుడు కృష్ణుణ్ణి సత్యభామను పరమానందంతో సమాదరించారు. సత్యభామ స్వామిని ఒక మారు వందనం అని నందనం అని ఉద్యానవనాన్ని చూద్దామా అని ప్రార్థి ఆమె ముద్ది మురుపాలు తీర్చడం తనకు అభిమతం కనుక నందనవనానికి తీసుకువెళ్ళి అక్కడ పారిజాతం సత్యభామను ఆకర్షి ఆమె మనోభావం ఎరిగిన కృష్ణుడు ఆ వృక్షాన్ని పెకలించి గరుత్మంతుడి మీద పెట్టి భూలోకానికి బయలుదేరి కృష్ణుడు తమకు చేసిన మహోపకారాన్ని మర్చి దేవతలు అతన్ని అడ్డగించారు. వాళ్ళని వారించి కృష్ణస్వామి సరాసరి ద్వారకు దిగి వచ్చి సత్యభామ క్రీడించే మహోద్యాన వనంలో పారిజాతాన్ని పాదుకొలిపి నరకుని చెరలు పడరాని పాట్లు పడ్డ కన్యలందరినీ భార్యలుగా చేసుకొని ఆనందించారు. రేపు కృష్ణుడి విరసోక్తుల గురించి తెలుసు.